నా ప్రియమైన భక్తులారా, ప్రభువు మాటలు స్తుతించబడును గాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు నవంబర్ ఇరవైవ రోజు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పదకొండవ నెల. జార్ఖండ్ రాష్ట్రంలోని పలాము జిల్లాకు తిరిగి వెళ్ళేటప్పుడు మసక ఎండలో ప్రయాణించే వాహనం యొక్క చివరి రోజు నేడు, మరియు అడవిలోని పచ్చని పొలాలలో రష్ శబ్దం ఉందా? బైబిల్లోని తన మాటలలో ఒకదానిపై ఆయన మాట్లాడారు. చట్టాల ప్రకటన ఎనిమిదో అధ్యాయం, ఐదో వచనంలో, ఆయన ఇలా అన్నారు. మీ హృదయంలో దీనిని పరిగణించండి. ఒక వ్యక్తి తన కొడుకును శిక్షించినట్లే, మీ దేవుడైన ప్రభువు మిమ్మల్ని శిక్షిస్తాడు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, మరియు నా యూట్యూబ్ ఛానెల్లోని స్టేక్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.